నలభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో, ఎనిమిదవ వచనంలో నేను ఒక లైన్ చదువుతాను. నేను తప్ప ఆశ్రయదుర్గమేదీ లేదు, ఉన్నట్లయితే ఉన్నట్లయితే నేను నెరుగను అన్నాడు. నేను ఎరుగను అన్నాడు. ఇక్కడ నేను తప్ప ఆశ్రయదుర్గమేది లేదు. ఏం లేదంట? నేను తప్ప ఆశ్రయదుర్గం అనేది ఏది లేదు. ఒకవేళ ఉన్నట్లయితే నేను ఎరగలేదు అన్నాడు. సర్వభూమికి మహారాజు అయిన ప్రభువే అంటున్నాడు ఈ మాట. ఏమండి, ఏమంటున్నాడంటే నేను తప్ప వేరొక దుర్గము కాపాడే ఆ కవచము సర్వాంగము మీకు లేదు, ఒకవేళ ఉంటే నాకు తెలియదు అన్నాడు. అంటే విశ్వానికి చక్రవర్తిగా ఉన్న యేసయ్య పుట్టిన వారికి, ఎదుగుతున్న వారికి, చనిపోయిన వారికి, ఆ గతించిపోయిన వారికి, ఇంకా పుట్టబోయే వారికి కూడా పాప పరిహారంగా కలవరిలో ప్రాణం పెట్టిన ప్రభువే ఆ మాట అంటే ఇంకా వేరొక దుర్గం ఉందా మనకి కాపాడుకోవడానికి? వేరొక రక్షణ ఉందా మనిషిని ఆ రక్షించడానికి? ఉందా? ఉందా? లేదు. ఏదన్నా ఉంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారే రక్షించాలి. స్తోత్రం. ఆ మాట అంటూ ఒక మాట అంటున్నాడు అక్కడ, నేను తప్ప ఆశ్రయదుర్గం ఏది లేదు, ఉన్నట్లయితే నేను ఎరుగను. హల్లెలూయా. ఈ మాటలు చెప్తూ చెప్తూ ఏమండి, ఈ మాటను ఎందుకు చెప్పాడు? ఈ మాటలో దాచిన భావార్థం ఏమిటి? ఈ మాటలో దాచిన భావార్థం ఏంటి? నలభై మూడవ అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుతున్నా. నలభై మూడవ అధ్యాయము ఆ బాగా గమనించండి. నువ్వు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. చాలు. హల్లెలూయా. ఏడు కూడా మనం నిలబడి ఆలోచించాలి. ఇక్కడేమంటున్నాడంటే నీవు నదులలో పడి దాటుతున్నప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు ఆ అగ్ని మధ్యన నదిలో పడి వెలుచున్నప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. జలములలో పడి దాటుచున్నప్పుడు అవి నీ మీద పొర్లి. ఏమంటే ఇక్కడ రెండు మాటలు మనకు కనపడ్డాయి. నదులున్నాయట, జలములున్నాయట. ఏమున్నాయట? నదులేంటి, జలములేంటి?
ఏమండి, నదులు అంటే ఒక రకమైన మాట, జలములు అంటే జల చర్మములు అంటే సముద్రమును పోల్చి మాట్లాడుతున్నాడు. స్తోత్రం. వీటన్నిటిని ఆలోచిస్తూ ఈ మాట అంటున్నాడు ఇక్కడ. ఏమని? నేను తప్ప ఆశ్రయ దుర్గమే లేనే లేదని. ఈ రెండు మాటలు మనం ఒక దగ్గర బట్టి గమనిస్తే మనిషి జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి పరిష్కారము ఒక మూలనుంటుందట. స్తోత్రం. ఆ మూల ఏ మూల కనిపెట్టే విషయంలోనే యాకోబు సతమతంలాడి తన జీవితాన్ని కొనసాగించినట్లు మనం చూస్తాం. ఇటు సైడు అన్న భయం, అటు సైడు మామ భయం, ఇటు సైడు కుటుంబం, అటు సైడు సంపదన, మరి ఇటు సైడు మంద, అటు సైడు ఏమండి దేవుని ఆజ్ఞ. స్తోత్రం. ఈ నాలుగుటి మధ్యలో యాకోబు నడిపింపు, యాకోబు జీవితం, యాకోబు ప్రయాణం, యాకోబు ఉద్దేశాల్ని సిద్ధపరచుకుంటూ ప్రయాణం చేసిన రోజులవి. స్తోత్రా. అందుకే ప్రభు అంటాడు, యాకోబు నువ్వు నదులలో వెళ్ళినా జలములలో వెళ్ళినా అవి పొరలతాయి, లేస్తాయి, కానీ అవి నిన్ను తాకనే. స్తోత్రం. ఇప్పుడు ఏ నదులు ఏ జలములు ఇవి అంటే గమనించాలా. ఆ శ్రమ అనే నది అయినా సరే, కరువు, కన్నీళ్లు, నిందలు, నిట్టూర్పులనే జలములు పొర్లినా అన్నాడు. స్తోత్రం. అట్లాంటి జలము జలములు పొర్లే కూడా తాకజాలవు. ఎవరిని? బాగేనండి, ఎవరిని? ప్రారంభమే మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఆ మాటను గుర్తు చేద్దాం. ఎవరిని తాకు అంటే, ఎవరిని తాకు అంటే ఏమండి, దేవా నీవు నాతో మాట్లాడు అంటే మందిరంలో అడుగుపెట్టే వారికి నీవు చెప్పిందల్లా చేయుటకు సిద్ధపడతాను ప్రభు అని మాట్లాడే వీరిద్దరిలో ఎవరిని దేవుని ఈ జలములు ముంచకుండా కాపాడుతాయంటే నీవు చెప్పిందల్లా చేసి బ్రతుకుతా. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలా. హల్లెలూయా, హల్లెలూయా. నీవు చెప్పిందల్లా నేను చేస్తా, నువ్వు చెప్పింది చేస్తా, చేసేదే నీకు చెప్తా అని ఎక్కుతారే వాళ్ళు జలములో పడి వెళ్ళినా, ఆ అగ్నిలో పడి వెళ్ళినా, ఆ ఏమండి నాగు ప్రాములు, తాసు ప్రాములు, సింహములు, భుజంగముల మధ్యలో వెళ్ళినా, ఏమండి భయంకరమైన స్థితిగతులే వారిని మేఘము వలె కమ్ముకున్నా అవి వాళ్ళ మీద పొరలవంట. స్తోత్రం. ఏం చేయవంటాయి? వాళ్ళని తాకనే. ఎందుకు తాకవు? మీకు రావాలి ఆలోచన. స్తోత్రం చెప్తారు గట్టిగా, హల్లెలూయా. ఎందుకు తాకవు? వాళ్ళకి వెళ్ళే ఆ పని వాళ్ళ స్వనీతి కోసం కాదు, వాళ్ళ కుటుంబం కోసం కాదు, వాళ్ళ క్షేమము కోసం కాదు, వాళ్ళ ఆయుస్సు ఆరోగ్యం కోసం కాదు. ఎవరి కోసమట? గట్టిగా చెప్పాలి, ఎవరి కోసమట? యేసయ్య ఏది చెప్తున్నాడో దాన్ని చేయటానికి పరిగెత్తుతున్నారు వాళ్ళు. స్తోత్రా.
హల్లెలూయా. ఆ గుంపులో నీ కుటుంబంగాని ఉంటే, ఆ గుంపులో నీ కుటుంబంగాని ఉంటే ఖచ్చితంగా రిబ్కా పది ఒంటెలకు నీళ్లు తాపిచ్చినంత దీర్ఘశాంతపు దేవుడిచ్చు కృపను పొందుకుందువుగాక. హల్లెలూయా. ఎన్ని ఒంటెలకి నీళ్లు పోసింది రిబ్కా? ఎన్ని ఒంటెలకి నీళ్లు పోసింది రిబ్కా? పది ఒంటెలకి. చెప్పండి ఎన్నంట? పది ఒంటెలకి. తక్కువలో తక్కువ వేసుకుంటే ఒక్క ఒంటి వచ్చి టన్ను లీటర్లు తాగుతుందంట. ఉదాహరణకి తక్కువలో తక్కువ టన్ను లీటర్లు అంటే, టన్ను అంటే ఎన్ని కిలోలు? నాసాలు చూస్తున్నానండి. సరే, తక్కువలో తక్కువ వంద లీటర్లు అనుకుందాం. ఎన్ని లీటర్లు? టన్ను అంటే ఎక్కువ, వెయ్యి కలిస్తే టన్ను. వంద లీటర్లు అనుకుందాం. వంద లీటర్లు అనుకుందాం. వంద లీటర్లు ఒక్క ఒంటే ఎన్నంట? వంద లీటర్లు అంటే ఆ డ్రమ్ ఉంటుంది కదా, ఆ రోజుల్లో కిందకి దిగి తీసుకురావాలి. ఇప్పుడు ఎన్ని ఒంట్లు ఉన్నాయి? అది రాయబడిన చరిత్రపూర్వకం మనం ఆలోచిస్తే ఒక్క ఒంటి వచ్చి రెండు వందల లీటర్లు తాగద్ది. ఒక ఒంటి రెండు వందల లీటర్లు తాగద్ది. పది ఒంట్లు పది రోళ్ళు ఎంత? ఇరవై అంటే రెండు వేల లీటర్లు నీళ్లు చేతుకొచ్చి పోయటమే కాక యాకోబుకి తాగడానికి నీళ్ళు ఇచ్చి మా ఇంటికాడ గడ్డుంది మెయ్యండి అనిందామె. స్తోత్రం. నీ ఒంటులు పడుకోవడానికి స్థలం ఉంది, మీకు భోజనం పెట్టడానికి మా ఇంట్లో ధాన్యపు గింజలు ఉన్నాయి, రండి అనింది. ఇక్కడ చూడండి, నదులలో పడి వెళ్ళిన, జలములలో పడి వెళ్ళిన అవి నిన్ను తాకవని యాకోబుకి భరోసా ఇస్తున్నాడు ప్రభు. నీ జీవితంలో దేవుడు నీకు భరోసా ఇయ్యగలగాలి. నీ జీవితంలో దేవుడు నీకు భరోసా ఇవ్వాలి. దేవుడు భరోసా ఇయ్యలేదంటే నీ జీవితం తాత్కాలికమైన జీవితంగా కట్టుకోకూడదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా దేవునికి. హల్లెలూయా.
ఆరాధన మీద వాక్యమని కిరీటి మీద నీ దాసుని మీరు నిలబెట్టి బహుతేటగా మీరు ముచ్చటించినందుకై నీకు స్తోత్రములు నానా. ఇదిగో ప్రభా, ఈ దినమున షడ్రక్ మేషాకు అబేద్నెగో మా ఎదుట మీరు నిలబెట్టి ప్రభా యాకోబుని నా ద్వారా మాతో మీరు ముచ్చటించినందుకై నీకు స్తోత్రములు నాయన. అగ్నిలో నా తండ్రి పడవేసిన అగ్ని జ్వాలలు కాల్చజాలవని ప్రభా బహుతేటంగా మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. ఇదిగో తండ్రి, నేను నివాస స్థలముగా నేను తప్ప మరొకరు ఎవరు నీకు ఉండరు అన్నావు నాయన. నీకు స్తోత్రం. మా విశ్వాస పరుగుల పందెములో నా తండ్రి మేము వెళుతున్న మార్గమంతటిలో కూడా నా తండ్రి గో నీవే మాకు దేవుడుగా, మీరే మాకు ఆశ్రయదుర్గమ్మ ఉండునట్లు కృపణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. షడ్రక్ మేష్ అబేద్నెగో ప్రభా వాక్యము దగ్గర కట్టబడారు కనుక దేనికి అయా మోకరించగా తలవంచగా ఉన్నారు నాయన. మేము నా తండ్రి ఈ లోకములో అనేటుకు నా తండ్రి మా మనసుని ఇయ్యక జీవము కలిగిన దేవుని వాక్యానికి ప్రప్రదమైన మనసునిచ్చే వారి ముగునకు కృపణ దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రన్న విన్న ప్రతి వారిలో ఈ వాక్యమును నీరు కట్టి ఫలించి వాళ్ళలో వాక్యమనే వెలుగు వాళ్ళు నడిచే మార్గానికి త్రోవలు మీరు వేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు చెప్పబడిన మాటలు నీ దాసుని మీరు నిలబెట్టినందుకే నీకు స్తోత్రములు. ఇంకా ఆత్మ స్వరూపుడే ఇంకా నీ దాసులోకి శ్రేష్టమైన ఉపదేశములు మీరు నింపమని కూడా ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, చేయబడ్డ ప్రార్థనని సన్నిధానానికి చేర్చుకొని మహిమ ఘనత ప్రభావాలు యుగయుగాలి పరిచర్య ద్వారా ఇంతవరకు ఉపదేశమును అందించినట్టు నీ సేవకునికి సదాకాలము తోడుండినట్లు కృపను దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.